దాదాపు అయ్యా ఆచార్య గారు దీంతో పూర్తి ఇంకెవరైనా ఉన్నారా? ఇంకా ఉన్నారా? ఓహో సరే సరే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః ప్రణవార్థాయ సచ్చిదానందమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. నమః సభాభ్యః సభాపతిభ్యశ్చ వో నమః. సభలో ఇందాక ఉన్నవారికి, ఇక్కడ ఉన్నవారికి, మరి ప్రత్యేకంగా అందరికీ కూడా నమస్కారములు. చాలా అత్యున్నతంగా ఉంది ఈ సభ, ఔన్నత్యం. ఈ సభ మామూలుగా ఏదో సభ కాదు, ఇది బ్రహ్మసభ. బ్రహ్మసభ అంటే బ్రహ్మశబ్దానికి వేదమే అర్థం. వేదమూలమే మనకి ఇందాక చెప్పినటువంటి శృతి స్మృతి కార్యక్రమాలన్నీ కూడా. అటువంటి బ్రహ్మసభలో మనందరం కూడా కూర్చున్నాం. ఇక్కడ వారికి గురు పూజా మహోత్సవం అని మా ఇంటికి వచ్చి పాపం చెప్పి వెళ్ళారు. ఊరికే చెప్పడం అంటే నాకేం పెద్ద ఆహ్వానం అని కాదు, ఎందుకంటే వారికి మాకు ఉండేటువంటి బాల్యం నుంచి ఆహ్వానం కాదు విషయం, ఇలా జరుగుతుందని ఒకసారి మనకు కనుక తప్పకుండా రావడం. ఇవాళ ఉదయం నుంచి కూడా ఇక్కడ ఉండవలసిన వాళ్ళం, సరే ఏదో దానివల్ల రాలేక మాకు మాసపారాయణలో కొంచెం ఆలస్యమయ్యి ఒక గంట తర్వాత రావడం జరిగింది. కానీ ఇక్కడ మార్తి వెంకటరామ శర్మ గారు దంపతులు వారి యొక్క విషయములు చెప్పడం, ఇందాక నుంచి వారి విద్య వారి యొక్క ప్రశంసలు అన్నీ చెప్పడం యథార్థంగా మరి దాదాపు ఎంతసేపు చెప్పినా ఉన్నది మానవుడికి ఏంటంటే ఉన్న విషయములన్నీ చెప్పడం కూడా మనుష్యావా ఈడేన్యాహ అని. కాబట్టి అదేం పెద్ద అతిశయం కాదు, ఉన్నవన్నీ చెప్పవలసిందే. అందరూ కూడా పెద్దలందరూ చెప్పారు, అవన్నీ సత్యములైన విషయములు. అయితే నాకు తెలిసినంతలో వారి బాల్యం నుంచి నాకు తెలుసు. ఇందాకన వారు విద్వాంసులైన తర్వాత, వారు అక్కడక్కడ అధ్యాపకులుగా ఉన్న తర్వాత అటువంటివన్నీ వారు చెప్పడం జరిగింది. నేను చాలా చిన్నవాడిని కాబట్టి వారి బాల్యాన్ని గురించి నేను చెప్పడం అనేది జరుగుతుంది. అంతకంటే నేనేం పెద్దగా చెప్పే విషయములు ఏం లేవు. వారు ఇందాక చెప్పారు, వారి సోదరుడు నరసింహమూర్తి గారు అష్టవర్షం బ్రాహ్మణం ఉపనయీత అని చక్కగా ఉపనయనం చేసుకున్నప్పటి నుంచి వారు వైదిక కర్మల యందు అత్యంత శ్రద్ధలుగా ఉన్నారు. బాగా వారు ఉభయలో అలాగే ఉన్నారు. ప్రకృతం వెంకటరామ శర్మ గారిని గురించి చెప్పుకోవడంలో వారు బాల్యం నుంచి మాకు లంకలో కృష్ణలంకలో బాగా తెలుసు. వారి నాన్నగారు, మాతాపితృలు, ఆ దంపతులు, ఆ మార్చివారి కుటుంబం మాకు బంధుత్వం.
బంధుత్వం బాగా ఉంది. తత్రాపి బాల్యం నుంచి దాన్ని బాగా అనుభవం, పరిచయం బాగా ఉంది. ఆ పరిచయంలో వారి యొక్క యోగ్యత గుణం ఒకసారి చెబుతున్నాను. వారేదో ఇప్పుడు స్మార్తం పుస్తకాలు రాయడం, స్మార్తం చదువుకోవడం కాదు. దర్శపూర్ణమాసవ తూష్ణి అంటే దర్శపూర్ణమాసాలు ఎలా ఉంటాయని కూడా వాళ్ళు బాల్యంలో వారు దాదాపు గ్రహించారు. ఎందుకనంటే మా ఇంట్లో మా పిల్లలు కొంచెం ఉపనయనం ఈ పైకి వచ్చేంత వరకు కూడా మార్తి వెంకటరామ శర్మ గారే ఇష్టలకి రావడం, ఇష్టలు చేయించడం. ఇది ఈ మాట శిష్యులందరికీ తెలియడం కోసం నేను చెబుతున్నాను. ఎందుకనంటే ఏదో వారి గుణగతాలు చాలా చెప్పొచ్చు, వారి విద్య, వారు పరిశీలన చేసిన విద్య, ఇదిగాక వారు విద్య అందరికీ బోధించి వారు చదువుకుని ఇది ధర్మబద్ధమేనా అని చెప్పి పండితుల్ని పిలిచి వాళ్ళ నాన్నగారి స్మారకంగా ధర్మశాస్త్ర సభలు పెడుతూ ఉండడం, అవి జరుగుతున్నాయి. ఏదో మేము కూడా వెళ్ళి యథాశక్తిగా పాల్గొంటున్నాం. ఇగో ఇది ఎట్లా, ఇది ఎట్లా, ఇది ఇంతేనా, దీనికి ప్రమాణం ఏంటి? అలాగే వారికి ఇంకా మనకి ముఖ్యమైనటువంటి శిష్యులు అనేక అనేక మంది ఉన్నారు. అందుట్లో ఈ పుస్తకములన్నీ తీసుకొచ్చి ఇదంతా దగ్గరుండి ముష్టి పవన్ కుమార్ శర్మ గారు ఇత్యాదులు అందరూ కూడా, వారొకరంటే వారొకరు కాదు, అందరూ కూడా వచ్చి ఏంటి ఇది ప్రమాణమా ఏమిటి అని మధ్యలో నేను కూడా ఏదైనా ప్రమాణాలు కావాల్సి వస్తే మా వెంకటరామ శర్మ బావగారిని అడుగుతూ ఉండడం, చేస్తూ ఉండడం జరుగుతుంది. కాబట్టి వారు ప్రతి ఇష్టికి కూడా మా ఇంటికి లంకలో, అయ్యా రేపు యాగం ఉన్నదా, ఇష్టి ఉన్నదా, మరి నేను అవసరమా అని తప్పకుండా వారు వచ్చి ప్రతి యాగానికి పాల్గొంటేనే మాకు అగ్నిహోత్రానుష్ఠానం కూడా జరిగింది. ఎంతమాత్రం కూడా అతిశయం లేదు. అందుకని కాబట్టి ఇలా ఈ రోజుల్లో మళ్ళీ వారి శిష్యులు కూడా ఎక్కడెక్కడ దర్శపూర్ణమాసాలు జరుగుతాయి. దర్శపూర్ణమాస తూష్ణీయం అంటే దర్శపూర్ణమాసాలు తెలిస్తే తూష్ణీయం కర్మ తెలియడం, దర్శపూర్ణమాసాలే తెలియని తూష్ణీయం కర్మ ఎలా తెలుస్తుంది? కాబట్టి అది కొంచెం అరుదైపోతుంది. కాబట్టి స్మార్తానికి మూలం శ్రౌతం కాబట్టి ఆ శ్రౌత అభ్యాసం కూడా ఏంటి చూడడం, కనీసం చదువుకోవడం అదంతా ఆ మాటలు నేను ఇవాళ పెద్ద పెద్దలను అందరినీ చదువుకోమని నేనేం చెప్పటం లేదు. కానీ దర్శపూర్ణమాస కర్మలు కూడా చూసి, ఎందుకనంటే ఆహారములు రెండుంటే దర్శపూర్ణమాసాల్లో ఒక ఆహారము తిష్టన్నం, ఒక ఆహారం ఆసీన. అది ఎందుకు వచ్చింది? స్మార్థంలో రెండు ఆహారములు ఆసీన అని చూస్తున్నాం. ఏమిటి దీనికి బద్ధం ఏమిటి అని ఇత్యాదుల విషయాలు అనేకం అనేకం ఉన్నాయి. కాబట్టి శిష్యులు చిన్నవాళ్ళుగా ఉన్నవాళ్ళు, ఎందుకనంటే స్మార్థం అంటే దాదాపుగా పదిహేను పదహారేళ్ళకి అయిపోతుంది. అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా కొంచెం విషయం పై శ్రౌతం కూడా కాస్త తెలుసుకుంటే ఈ రెండు కూడా వేదబద్ధములు కాబట్టి, శృతిబద్ధములు కాబట్టి ఈ రెండు కూడా వేదానికి ప్రయో సప్రయోగంగా ఉన్నాయి శ్రౌత స్మార్థములు. ఈ రెండింటికి మూలం గురువుగారే.
ఎవరంటే వెంకటరామశర్మ గారే. కాబట్టి అటువంటి వెంకటరామశర్మ గారు విద్య చదువుకోవడం ఆ విషయం అట్టే పెట్టండి. వారు సోహమాజన్మ శుద్ధానాం, కాళిదాసు చెప్పినట్టు సోహమాజన్మ శుద్ధానాం. కాబట్టి ఆ అంతఃకరణ కానీ ఆత్మగుణములు కానీ అవి రావడం అనేది దుర్లభం. చదువు రావచ్చు, చదువుతో పాటు కాలాన్ని బట్టి ఏదో నేను చదువుకున్నానే భావాలు అవన్నీ ఎక్కువ ఉండొచ్చు. కాబట్టి వారి దగ్గర ఇందాక అందరూ చెప్పారు ఆ మాట, మళ్ళీ చెప్పిన మాటే చెబుతుంటే సమయం అయిపోతుంది. కాబట్టి ఆత్మగుణములు శిష్యులు గురువుగారి ఆత్మగుణములు వారి విద్యతో గురువు శిష్యులకు వస్తాయి. ఒకవేళ ఏదైనా కూడా ఇంకా కూడా నేర్చుకుంటూ ఆ సాత్వికం సత్వరజస్తమో గుణములు అష్టావ ఆత్మగుణ ఇది సబ్రహ్మణ సాయుధ్యం సలోకతాం గచ్చతి అన్నాడు గౌతమ ధర్మసూత్రాల్లో. కాబట్టి ఆత్మగుణము విద్యలు ఎలా అయితే నేర్చుకున్నారో ఆత్మగుణములు కూడా నేర్చుకుని మరి చక్కగా గురోర్ అనుగ్రహేణైవ పుమాన్ పూర్ణ ప్రజాయతే. ఇవాళ పూజ చేస్తున్నారంటే ఆ గురువు గారి అనుగ్రహం అంటే పూర్ణత్వం శిష్యులకి తప్పకుండా వస్తుంది అని చక్కగా చెబుతున్నారు. కాబట్టి ఇవాళ నేను వచ్చి ఈ రెండు విషయాలు చెప్పడం, ఇంతకంటే ఇంకా ఏదో వేద భాష్యాలు ఉపన్యాసాలు చెప్పేవారు పెద్దమంది ఉన్నారు, కానీ కాలం ఇది కాదు. అసలు మామూలుగా మన కూష్మాండ హోమాల్లో త్రిరాత్రి దీక్ష ఎందుకు చెప్పారంటే కనీసం మూడు రాత్రులు కనుక దీక్షగా ఉండి పయోవ్రతం చేస్తే పాపం పోతుందని చెప్పాడు. నేను గురు పూజా మహోత్సవానికి పుణ్యం రావడానికి ఒకరోజు సరిపోదు అని నేను చెబుతున్నాను. ఇది కూడా త్రిరాత్రం ఉంటే కానీ, ఎందుకంటే మా పోటు వాళ్ళు ఏదైనా మాట్లాడాలంటే ఏమనుకోవద్దండి, రాగానే ముందర పవన చెప్పాడు, మీరు రెండు నిమిషాలండి అన్నాడు. ముందర కూర్చున్నానో లేదో నాకేం నాకు ఉపదేశం ఏం చేయాలంటే అయ్యా రెండే నిమిషాలు మీరండి అన్నాడు. అంటే నేను ఊరుకోలా, ఏ మూడోది చెప్పకూడదా అన్నాను. ఆ పన్న ఊరుకున్నాడు. కాబట్టి ఎందుకు చెప్పొస్తున్నానంటే పుణ్యార్జనకి మరి ఒకరోజు గంటని కాదు, ఈ ఉత్సవం మూడు రోజులు కూడా చేయవచ్చు. అయితే దానికి సమయం సందర్భం అన్నీ కూడా ఉండాలి, అందరికీ అవకాశం ఉండాలి. కాబట్టి ఆ దంపతులు కేవలం రామరత్నం, సీతారామ దంపతులు వా ఇద్దరు. కాబట్టి చాలా గొప్ప విషయం. వారి తండ్రి గారు దీనికి మూలం ఏమిటంటే, మూలం కూడా చెప్పేస్తున్నాను. వారి నాన్నగారు ఎవరైనా సామాన్యంగా ఏదైనా ప్రవచనం చెప్పమంటే శ్రోతలు ఉండాలి కదా అంటారు. ఆయనకి శ్రోతలు అక్కర్లా. పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆయన భారత భాగవత రామాయణాలు మధ్యాహ్నం ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన నియమం ఏంటంటే, ఈ రోజుల్లో మోస్తరే గృహస్థులు మీరు ఎప్పుడంటే అప్పుడనే రోజులు కాదు ఆ రోజులు. ఇప్పుడు నేను చెప్పే మాట సుమారు యాభై నాలుగేళ్ల క్రితం డెబ్బై విషయం, పంతొమ్మిది వందల డెబ్బై విషయం. నేను అరవై తొమ్మిది నుంచి బెదవాళ్ళలో ఉన్నాను. డెబ్బై నుంచి మాకు మామయ్య గారు కోదండపాణి మామయ్య గారు తెలుసు. ఆయన ఎన్ని కార్యక్రమాలన్నా పన్నెండో గంటకి పూర్తి చేసి ఒంటి గంటకి ఇంటికి రావాలి. నాకు పొద్దుపోయిందనే మాట ఆయనకి లేదు. అందువలన ఆయన మధ్యాహ్నం కూర్చుని గంటన్నర సేపు సాయంకాలం అస్తమయం లోపల పురాణం చెబుతూ ఉండేవారు. వీళ్ళని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఈ పుత్రరత్నాన్ని, ఈ అపత్యం సంతానాన్ని, ఆ ఫలమే ఈ ఫలం.
అని చెప్పి నేను కోరుకుంటూ ఆ దంపతులు పెద్దలకు వాళ్ళకి నమస్కారం చేస్తూ, ఈయన కొంచెం మాకంటే వయసులో చిన్నవాడు, పెద్ద పండితుడు, మరి పుస్తకాలు చక్కగా ఎట్లా విధి విధానంగా స్మార్తం అందరూ చెప్పవచ్చు, సప్రమాణంగా పుస్తకాలన్నీ చక్కగా రాసి అన్నీ చేసి అచ్చు వేయించి సద్గురువుల అనుగ్రహం పరిపూర్తిగా ఆయన పొందాడు. మళ్ళీ వీళ్ళని గురు శిష్యుల్ని పొందింపజేస్తున్నాడు. శిష్యులు కూడా గు గురువుని మించిన శిష్యులు కావాలి అని చెప్పి నేను కోరుకుంటూ ఇంతటితో నా ప్రసంగాన్ని విరమిస్తున్నాను. మళ్ళీ ఎప్పుడైనా సరే ఇటువంటి గురువు గారిని గురించి చెప్పేటప్పుడు అవకాశాలు అందరికి కూడా అరగంట అరగంట ఇస్తే కానీ సరిపోదు, పాంచాహ్నికం త్రయాహ్నికం గురు పూజా మహోత్సవం జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. హర హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ.
గురువు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు బ్రహ్మశ్రీ కోట.